JANABHERI NEWSకి స్వాగతం. గుంటూరు జిల్లా గుంటూరు కొత్తపేట నాజ్ సెంటర్ వద్ద ముప్పై ఏడవ శ్రీ హనుమాన్ జయంతోత్సవ వేడుకలు సామూహిక శ్రీ హనుమాన్ చాలీసా పారాయణం చైర్మన్ తిరుమల వెంకట సుబ్బారావు ధర్మకర్తల మండలి సభ్యుల ఆధ్వర్యంలో శ్రీ హనుమాన్ చాలీసా పారాయణం అంగరంగ వైభవంగా జరిగింది.
అలాగే స్వామివారికి ఆంజనేయుని నామము జగతి కల్ల మంత్రము, కలను జిల్లను నీ నామ స్మరణమింక మరువను. మహిమ ఇక్కడ ఈ క్షేత్రం అంతా కూడా మహిమ మహిమతో కూడుకున్నటువంటి క్షేత్రం ఇది. సామాన్యమైన క్షేత్రం కాదు ఇది. ఎందుకంటే కొన్ని లక్షలు లక్షలు జపాలు.
శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. జై గణేశ జై గణేశ జై గణేశ పాహి మాం. జై గణేశ జై గణేశ జై గణేశ రక్ష మాం. జై గణేశ జై గణేశ జై గణేశ పాహి మాం.